అండి, welcome back to my channel rojagopivlogs. అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి రోజా ఏదో ఫంక్షన్ హడావుడి చూపిస్తుంది ఏంటి అనుకుంటున్నారు కదా? అవునండి, ఇంటి ఎదురుగా చారంకులు వాళ్ళు అయితే ఈ రోజు ఉప్పలమ్మని పెట్టుకుంటున్నారనమాట వాళ్ళ ఇంట్లో. సో అందుకే అందరం ఇక్కడ హడావుడిగా ఉన్నామన్నమాట. ఇంటి పక్కన ఇంటి ఎదురుగా ఇరుగు పొరుగు అంతా చాలా బాగుంటాం మేము అందరం. సిటీలో ఉంటామనే కానీ పల్లెటూరులో ఉన్నంత బాగుంటుంది. ఇక్కడ అందరం కలుపుగోలుగా అందరం చక్కగా ఉంటామంట, కలిసిమెలిసి ఉంటాము. అందరం చక్కగా వ్యవహారాలు పెట్టుకుంటూ మంచిగా టైం కూడా తెలియదు అనమాట, అంత బాగుంటాము. సో ఇక్కడైతే ఇంకా ఫంక్షన్ హడావుడిలో ఉన్నామన్నమాట. ఇంకా ఇంటి ఎదురుగా కాబట్టి అటు ఇటు తిరుగుతున్నాము. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ చెట్టు ఉంది, చెట్టు కింద కూర్చున్నాం అనమాట అందరం. వాతావరణం కూడా చల్లగా ఉంది, వర్షం పడేలా మబ్బులు పట్టింది అనమాట. సో ఇంకా భోజనానికి అయితే ఇంకా కూర్చోలేదు. సో ఇక్కడ సరదాగా అందరం మాట్లాడుకుంటూ అయితే మామూలు కూర్చున్నాం అనమాట. నేను
ఇప్పుడు చెప్పు వ్యవహారం. మమతా వదిన హాయ్ చెప్పు.
ఆయా
ఏమో తిరుపతి పోయి ఫ్రెండ్స్, ఇగో కోతి తిరుపతి పోయి దర్శనం చేసుకుని
పొర్లు దండాలైందని
పొర్లు దండాలా?
హాయ్ చెప్పకపోతే రోజే చెప్తున్నా.
హాయ్ చెప్పు నువ్వు. ఎవరికి వాళ్ళు హాయ్ చెప్పాలి, ఎవరికి వాళ్ళు హాయ్ చెప్పాలి.
హాయ్.
కానీ నేను పోతాను. హాయ్ సెలబ్రిటీ.
మరి పొర్లు
సెలబ్రిటీ అయింది ఇప్పుడు ఈమె. వీడియో పోస్ట్ అయిపోతున్నా.
బాయ్.
చిట్టి ఫేమస్ అయిపోద్దేమో.
కాదు, బాయ్ అనవే, హాయ్ కాదు బాయ్ అనాలా.
చిట్టి నేను వీడియో చేసింది చూడు.
కొత్త నా ఫోన్ ఇప్పుడు నా కాడికి రాదు, ఒక వారం దాకా రాదు.
లైకులు కొట్టండి.
మా అబ్బాయి ఉంటే మా ఫోన్ రాదు.
ఎందుకు దక్కుతున్నావు? భోజనాలు
నీ ఫీలింగ్స్ ఏంటి ఫస్ట్ వీడియో తీసినందుకు?
ఇప్పుడు ఇక్కడ మా పక్కన మా అంకుల్ వాళ్ళు ఉప్పలమ్మ భోజనాలు పెట్టుకుంటే అందరం ఇక్కడ తిని ఇక్కడ కూర్చున్నాం. ఉప్పలమ్మ భోజనాలు పెట్టి తిన్నాం అందరం ఇక్కడ. అవి అరగడానికి కొంచెం టైం పట్టింది. మా అంకుల్ వాళ్ళే కూల్ డ్రింక్ అంతా వదిన కూల్ డ్రింక్ తెప్పిస్తుందట.
ఇంకా
అది మొగోళ్ళు తాగే కూల్ డ్రింక్ అండి.
ఆడలు తాగేది కూడా ఉంది,
మొగోళ్ళు తాగే కూల్ డ్రింక్.
అవి హాట్ డ్రింక్స్, అవి కూల్ డ్రింక్స్ కాదు, హాట్ డ్రింక్స్.
ఆడలు తాగేది కూడా ఉంది, ఏ చల్ల డ్రింక్స్ కూడా ఉన్నాయి, మనకి కావాల్సినవి కూడా ఉన్నాయి.
మనకు కావాలి సాఫ్ట్ డ్రింక్. లేదు, అది హార్డ్. హార్డ్ మనకు కావాలి, హార్డ్ కావాలి, హార్డ్ కావాలి.
ఓ
బా థమ్స్అప్ పార్టీ ఇవ్వాలి మమతా వదిన. నేను ఎప్పటి నుంచో నేను ఉండిపోయింది. రెండుసార్లు తాగకూడదు. రెండుసార్లు పార్టీ ఇచ్చింది.
నారాజు భోజనం అయిందా? ఇంకా కాలే సాయి?
ఇంకా మాట్లాడండి. నేనే ఎక్కువ మాట్లాడాను.
మాట్లాడతారు కదా సోలో వారాలు. మా రోజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి.
మాకు చెప్పకుండా తీయాలి, తీస్తే మాట్లాడతాం.
మాకు చెప్తే ఏం మాట్లాడుకుంటాం? మా రోజా
మిమ్మల్ని తీయట్లే నేను,
చెప్తే మేమేం మాట్లాడతాం?
సరే, మా రోజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి.
మిమ్మల్ని తీయట్లే, మిమ్మల్ని తీయట్లే నేను, మొత్తం అటు ఇటు తీస్తున్నా.
మాకు ఎట్టయితే తెలిసాక గాల్లో అట్టే ఉంటుంది కదా.
సరే, మా రోజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి కొంచెం.
లాగు.
రోజా ఛానల్
సబ్స్క్రైబ్ rojagopivlogs. కొంచెం పెద్దగా చెప్పు. Channel, YouTube channel.
Please subscribe rojagopivlogs. Roja Gopi vlogs.
చిటికలు చిటికలు.
మీది
చిటికలే.
మరి నీది, నీ ఛానల్ పేరేంటి?
ఎవరిది?
లేదు, నేను ఇంకా ఛానల్ ఓపెన్ చేయలేదు.
ఛానల్ ఓపెన్ చేయలే. మా ఓపెన్ చేస్తే కాంపిటీషన్ వస్తుంది నాకు.
సెలబ్రిటీస్ ఎక్కువ ఉంటారు.
అమ్మ కాంపిటీషన్
కొంప తీసి మమతా వదిన చిట్టి గారి స్టార్ట్ చేశాను అనుకో, ఏం లే నా కాంపిటీషన్ వచ్చింది.
అమ్మ నేను మేమేం తీయాలి, తీసినా రాదు కానీ
ఏందమ్మా బాబా, మీరు వంటలు చేసుకుంటూ పెట్టినా వైరల్ అవ్వవచ్చు
లేదు, మేము ఈ మోతీనగర్లో మేము ఫేమ్ అయిపోతాం.
వద్దులే,
కాదు. ఇప్పుడు నేను ఏదో జస్ట్ డాన్స్ వీడియోలు చేస్తాను, మీరు వంటలు చేసి ఫేమస్ అయ్యారు అనుకో, అప్పుడు నువ్వు ఎట్లా నా ఫేమ్ తగ్గిపోతుంది.
నువ్వు కూడా చెయ్యి వంటలు. ఏముంది, ఒక ఉల్లిగడ్డ కోసి నేను చెప్తాను హాయ్ ఫ్రెండ్స్ అను,
Hi friends.
Hi friends అను. ఎందుకంటే నైట్ మీద మనం చున్నీ వేసుకున్నాం. నేను డ్రెస్
మంకీ ఫేస్ పెడతాం.
అవును, మంచిగా వచ్చింది ఇట్లా మంచి.
చిట్టి పెట్టు, చిట్టి రోజు పెట్టు. చిట్టి
ఇప్పుడే నేను అని మా చిట్టి డాన్స్ వీడియో చేసినాం. అసలు వైరల్ అయిద్దో అది తెలియదు కానీ వైరల్ అయిద్ది అనుకుంటున్నాం. అది ఒకవేళ వైరల్ అవ్వకపోతే మంచి ప్రాక్టీస్ చేస్తాం, చేసి చేస్తాం అనమాట. అది ప్రాక్టీస్ లేని డాన్స్, జస్ట్ అలా ఒక
వైరల్ అయితే మరి
అది
సింగిల్ టేక్
మా పార్టీ ఏది మరి?
ట్రైలరే, ఓన్లీ ట్రైలరే,
చూసి అంటే ఎవరు భయపడకండి.
రోజా వైరల్ అయితే మా పార్టీ ఏది మరి?
ఓన్లీ ట్రైలర్ అది.
వైరల్ అవ్వకముందు పార్టీ అడుగుతుంది అయితే పార్టీ ఇస్తా.
అయితే
కానీ ఆ
పార్టీ
అవ్వాలిగా.
వీడియో జస్ట్ అసలు ప్రాక్టీస్ లేకుండా సింగిల్ టేక్లో అట్లా వేసినాం అనమాట. ఎవరంటే ఎవరు భయపడకండి ప్లీజ్. అదేంటంటే అన్నీ అంటారు,
భయపడి జ్వరాలు హాస్పిటల్లో పడమాకండి దయచేసి.
హర్రర్ మూవీ ఏం కాదు, భయపడమాకండి ఎవరు, హర్రర్ మూవీ కాదు అది.
మేము చూడటం ఎందుకు, వాళ్ళ హాస్పిటల్ పాలు కావటం ఎందుకు పాపం.
కింద
అది చూస్తే డైరెక్ట్ హాస్పిటల్కే.
తక్షణ చర్యలు తీసుకోగలరు అనేసి
చూడకుండా ఉంటే గోళ ఉండదుగా మరి, అంతేగా.
తీసామన్నమాట.
అలాంటి డ్యాన్స్ ఎవరైనా ఎలా అంటే డాక్టర్ల పర్యవేక్షణలో వేయండి.
పర్యవేక్షణలో వేయాలన్నమాట. మళ్ళీ ఎవరు ట్రై చేయకండి మేము వేసిన డాన్స్, మేము ఏదో వేసాము. కానీ ఈసారి మంచిగా వైరల్ అయింది అనుకో ఆ వీడియో. ఈసారి మళ్ళీ అసలు మంచి ప్రాక్టీస్ చేసి ఇద్దరు సేమ్ డ్రెస్ వేసుకొని 2 డేస్ అయినా ప్రాక్టీస్ చేస్తాం ఈసారి ఖచ్చితంగా.
ఒరే ఇటు ఆడుతురా, ఏడు ఆడుతురా, మంచిగా పడతాం.
2
అన్నయ్య
మీ మామ తెస్తాడు,
డేస్, 2 డేస్ కదా.
ఆపేయ్ అన్నయ్య.
ఇక మీ మామ తెస్తాడు. వాడిని తీ పాపం పని మాలకు వచ్చి
ఆపండి రా, ఆపండి రా, ఆపండి రా.
బాయ్ చెప్పు మా అత్త ఛానల్ని. మా అత్త, మా అత్తను, మా అత్త అను, మా అత్త, మా అత్త వీడియోస్
పడతారు.
విలాస్ కాదు, వ్లాగ్స్.
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ రెండోసారి ఆడ పెడతారు వాళ్ళు, ఒక్కసారి పెడతారు తిన్నామని.
మా బిడ్డలు ఇచ్చిన మేము మా బిడ్డలు రావచ్చు మీరు.
రెండు సార్లు పెడతారా?
ఉందా బాబాయ్?
ఇద్దరు బిడ్డలు ఇచ్చింది నీకు ఇంకెంతగా చేస్తారు?
ఇందాక అన్నావు ఇద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుడు, ఒకసారి అను.
ఇద్దరు బిడ్డలు ఇచ్చినావమ్మా నేను, నాకు మరి రావద్దా?
ఇద్దరు బిడ్డలు ఇద్దరు అల్లుడు అన్నావు ఇందాక, మళ్ళీ ఒకసారి అను డైలాగ్.
అంతేగమ్మా, నేను తప్పే ఉందమ్మా. ఇప్పుడు చిన్న మాట అమ్మా, నాకు లేకపోయినా అంటే తీసేసిందమ్మా. అంటే నాకు బిడ్డలంటే చాలా ఇష్టం అమ్మా.
సరిపోయింది.
మా బిడ్డ అట్లా పోగొట్టుకోను, ఎవరైనా ప్రేమ అమ్మ, నాకు అంత ఇష్టం ఆడపిల్లగాలంటే ఎవరైనా అంతే అమ్మా. నా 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 బిడ్డలు మా అక్కయ్య నాకంతా కోరిక తీసేసుకుంటామమ్మా. గురించి అన్నమే అమ్మా.
అంతే.
నా బిడ్డకు పూలు పెడతా, నీకు స్వీట్ పెడతా.
ఆయన చెప్పరాదండి
అక్కయ్య గారు వస్తున్నారు ఆ కోడళ్ళు
బిడ్డలని. ఇప్పుడు మళ్ళీ బిడ్డలని
అంటే ఆయన ఎవరు నాకు ఆయన తెలియదు మరి పూర్తిగా. మరి
ఇప్పుడు వరుస
మరి నాకు అంటే నాకు ఆయన పూర్తి తెలియదు మరి.
వీళ్ళ సార్, వీళ్ళ సార్.
మరి అట్లా చెప్పాలి మరి. అంటే బావగారు అవుతా, నీ బావగారు అవుతా, నా బిడ్డలు ఉన్నప్పుడు కలుపుకోవాలంటే అంటే మరి ఆయన ఫోన్ ఎట్టుకోపోయిండు, మరి నేనేం చేసేదమ్మా? నాకు తెలియదు కాబట్టి అంతే కమ్మా. ఇప్పుడు ఏమో నాకు తెలియదు కాబట్టి మరి ఆయన ఎవరు అంటే ఆయన నేను నమ్మనుగా.
కలుపుకుంటే అందరు చుట్టాలే, అంతేగా.
నేను నాకు ఒకసారి లాజిక్ చెప్తే నేను నమ్ముతా. మా బావగారు కాళ్ళు పట్టుకుంటా, అసలు బావగారు కాళ్ళు పడుతా ఆడిపించి తప్పలేదు. నా బిడ్డలు ఇచ్చి
రోజా.
బట్టలు ఉన్నాయి అసలు. నేనంటే పోతాను మా నాన్నుండు.
మీ నాన్న
బాయ్ అను, బాయ్ అను, బాయ్ అను.
కదండి
నోటి ముచ్చాను బెల్లవాడ పెట్టినా బాయ్ అను.
ఆంటీ బాయ్. నేను కాదమ్మా, నేను కాదు, నేను అనలేదమ్మా.
ఆయన అంతే అంటాడు.
అదే.
ఏం ప్రైజ్ ఇస్తున్నావు?
ప్రైజ్ ఇస్తుందంట.
మీ బజార్కి రోడ్డు పోపిస్తా మీ బజార్కి,
ఫోన్ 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 ఇచ్చిండు. హాయ్ ఫ్రెండ్స్, ఫోన్ ఇచ్చిండు. ప్రైజ్ అన్నావుగా, అదే ఫోన్ గిఫ్ట్ ఇక.
మీ బజార్కి, మీ బజార్కి రోడ్డు పోపిస్తానా? ఇంకేం కావాలి?
అందుకే ఫోన్ గిఫ్ట్.
మా బావ అమెరికా పోయినా కూడా రోడ్డు పోపిస్తాను తెలుసా?
ప్రైజ్ అన్నావు నువ్వు ఫస్ట్.
మన బజార్కి రోడ్డు పంపిస్తుందంట.
ఏయ్, ఫస్ట్ ప్రైజ్ అన్నావు, అందుకే ఫోన్ వచ్చింది.
ఏంది వీడియో తీస్తారని పౌడర్ వేసుకొని వచ్చినవా?
రోడ్డే పోపిస్తా,
నీ చక్కదనం పాడగలగా ముఖం పౌడర్ వేసినట్టుందనే.
రోడ్డే పోపిస్తా.
న్యాచురల్ బ్యూటీ పట్టుకొని నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఇంట్లో పోయింది పౌడర్ తెచ్చింది,
ఇంట్లో పోయేస్తే
న్యాచురల్ బ్యూటీని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు?
ఇంట్లో పోయి పౌడర్ వేసుకొని వచ్చింది.
కాదు, నువ్వు ఇన్సల్ట్ చేస్తావు. న్యాచురల్ బ్యూటీని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? అంటే ఇంట్లో పోయి వేసుకొని వచ్చింది డౌట్.
ఇంట్లో పోయింది రోజా అన్నయ్యలో చూసిరా పోదు అని తోలింది, అంతేగా రోజా.
అవును, మా అన్నయ్య లేకపోతే ఏం
శ్రీరాముడు లేడు, ఆయన బయటికి పోయిండు.
కాదు, ఇగో ఫోన్ గిఫ్ట్ ఇచ్చారు మన నుంచి. ఫోన్ గిఫ్ట్ వచ్చింది,
నాకు గిఫ్ట్ వచ్చింది ఫోను,
ఫోన్ గిఫ్ట్ వచ్చింది ఇప్పుడు వీడియోలో.
ఫోన్ గిఫ్ట్ వచ్చింది ఇక.
కంగ్రాచులేషన్. ఫోటో దిగారనమాట ఇప్పుడు సెకండ్
నాకు కాదు, ఆయన చెప్పు.
ఏం చేసుకుంటే నీకు ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఫోన్లు ఏం చేసుకుంటావని నువ్వు అనొద్దు. ఏది ఎలా చేయాలో మాకు నా కొడుకు
సొంత రోడ్డు పోపిస్తున్నా, అదే గ్రేట్ నీకు.
ఆ?
100 గిఫ్ట్లు ఇచ్చినట్టు నీకు.
దేనికయ్యా, దేనికి?
ఆయన అమెరికా పోయిండు, నేనే ఇన్ఛార్జ్ ఇప్పుడు.
అవా? అందరు ఇన్ఛార్జ్లే. ఏ బజార్ కా బజార్.
నేను రాజుగారు ఇద్దరమే, ఎవరు లేరు.
ఎవరు మరే?
ఇంకా
థమ్స్అప్ చెప్పిరా వదిన.
కొద్దిగా నవరాదా?
పైన ఉందా?
ఏ పైన అందరు తాగుంటారు.
పైన లేడీస్.
పైన ఉంది, లేడీస్ కూడా ఉంది.
లాస్ట్ పంపించిన ఎందుకమ్మాయి నన్ను? లాస్ట్ పంపిస్తున్న కాడికి పని లేక
చిట్టి ఏమో అంత ఇందాక ఫ్రెండ్స్.
ఎందుకు? ఏ అది ఉంది.
మా చిట్టి థమ్స్అప్ చెప్తుంది అంట, అందరూ సమస్యలు చెప్తుంది.
ఇప్పుడే ఆయన తాగి వచ్చి చెప్తున్నాను, అది చూస్తుంది. దాని చూపులో నాకు అర్థం.
స్నానం చేయలేవా?
మంచిగా పలకరించాలి, మంచిగా మాట్లాడాలి, ఆరోగ్యంగా ఉన్నామని అడగాలి.
కొద్దిసేపు ఆయన తీద్దాం, ఆయన వద్దు వీడియోలో, నాకు నచ్చలే ఆయన, నాకు నచ్చలే ఆయన వద్దు.
నేను వాళ్ళని పెళ్లి చేసుకున్నా, అయినా నన్ను
ఇమ్మీడియట్గా అట్లా మాట అయితే ఒక అర్ధ గంటలో
వేరే
డైలాగ్.
మా అత్తయ్య కూడా వచ్చి కూర్చుంటుంది ఇప్పుడు చూడండి. నా చుట్టాలంటే ఇది.
నేనెవరు అనుకుంటున్నా? మా అత్తయ్య పక్కన ఇక్కడ అత్తయ్య ఎవరు? నేను చూస్తున్నా.
నేను మా అత్తయ్య వచ్చిద్దేమో, మీ అమ్మ అన్నది అమ్మ వచ్చి కూర్చుంటుందేమో అనుకుంటాను.
ఫస్ట్ అంతే అనుకున్నా, అనుకోని
నేను కార్పొరేటర్ లెక్క కూర్చున్నావు ఇట్టా.
ఇప్పుడు ఇందాక అంకుల్ ఏమన్నాడు వినలేదా? రోడ్డు పంపిస్తానంటే మన బజార్కి రోడ్డు పంపిస్తానని అనలేదా అంకుల్? మీరు
ఏనా నువ్వే ఆ రోడ్డు పంపించేది?
26వ తారీఖు అంట.
ఒకవేళ ఆయన రోడ్డు పంపిస్తే బజార్లో అడుగు కూడా పెట్టనీయడు.
మరే వాస్తవేనే.
నడవనీయడు.
అది అదేందో అంటది నీకు, చిట్టి వేసినా కరెక్ట్, అదేందో అంటుంది.
ఎందుకంటే అంకుల్
మాట్లాడితే టోల్ గేట్ పెట్టి ఇత్తగాడ.
అంకుల్ ఎందుకట్లా వీళ్ళిద్దరు నేను అట్లా అంటున్నారు?
ఇటు నుంచి నడుస్తాం మేము.
ఇద్దరు అసలు నిన్ను
వాస్తవే. అసలు ఈ బజారు రాకుండా చేద్దాం రోడ్డు పంపిస్తే.
మేమందరం సపోర్ట్ అంకుల్కే. మీ ఇద్దరు లేరు.
ఎందుకు?
మిమ్మల్ని ఇద్దరు డిలీట్
ఓ నీ అంకుల్ వ్యవహారం తెలవదు నీకు.
మీ వరకే.
ఆ యోచన చేసి ఏం చేస్తావు?
మీ బజార్కే సెంట్రల్ లైటింగ్ పెట్టి సెంట్రల్ లైటింగ్.
ఓకే, బాయ్ చెప్పండి అందరూ. బాయ్.